ఎలా ఉన్నారు మీరు? మీరు బాగుండాలని నేను కోరుకున్నాను. నేను కూడా బాగున్నానండి. అమరావతి రుచుల్లో ఈరోజు kobbaripachadi ఎలా చేయాలో చూపిస్తున్నాను. లేత కొబ్బరికాయ తీసుకోవాలండి ఒకటి. ఇట్లా తురుముకొని మనం kobbaripachadi ఎలా చేయాలో మీకు చూపిస్తాను నేను. చూడండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఒక 15 కాయలు వేసుకోవాలండి. 2 కొబ్బరి చిప్పలు తీసుకుని 15 కాయలు వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, కొంచెం చింతపండు, కొంచెం వేడి నీళ్ళలో వెచ్చబెట్టేసి కొంచెం సద్ది వాసన రాకుండా వేసామండి. కొంచెం నీళ్లు తగిలినా కూడా కొంచెం గట్టిగా ఉంటుంది కదా పచ్చడి, అందుకని కొంచెం నీళ్లు పోసుకుంటే బాగుంటుంది కొంచెం కలుపుకుంటానికైనా. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసాను, కొంచెం చింతపండు వేస్తాను. rotipachadi, కొబ్బరి rotipachadi చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయలు మెదిగిన తర్వాత ఈ ధనియాలు ఇవన్నీ వేసుకుందాం. రోట్లో నూరుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. మనం మిక్సీలో వేసుకున్నా కూడా అన్నీ కలిపడి వేసుకోవటం. ఇలా నూరుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా తిరగమాత కూడా అవసరం లేదండి. ఇవి కూడా నలగాలి కదండి, అందుకని ధనియాలు, జీలకర్ర. వడ నూరిన తర్వాత మనం ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చింతపండు సరిపోయిందా లేదని చూసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ వేస్తాను, ఇందో స్పూను, ఇప్పుడు ఒక స్పూను. ఇందాక కొంచెం చింతపండు ఉంచానండి ఎక్కువ ఇద్దామని, ఆ చింతపండు ఇప్పుడు వేసేస్తాను. ఇప్పుడు ఒక 8 చిన్నుల్లిపాయల రెబ్బలు వేసుకుంటున్నాను. కొబ్బరి వేసుకుందాం. అంతా కలిసేటట్టు అప్పుడు కలబడిగా కలిసిపోయింది అంతా.
ఇంకా అయిపోయిందండి నూరటం. కొంచెం నీళ్ళు పోసుకున్నాను, ఇందాక చూపించలే మీకు అది. చూసారండి, కొబ్బరి rotipachadi ఎలా చేయాలో చూపించాను. మీరు ఇందాక ఇంకా కొంతమంది డౌట్ రావచ్చు, kobbaripachadi నూరింది తిరగమాత పెట్టలేదు ఎందుకని అని అనుకుంటారు. దీంట్లో ఆల్రెడీ ధనియాలు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసామండి. ఇంకా సరిపోయిద్ది, ఇంకా అవసరం లేదు, తిరగమాత అవసరం లేదండి. ఇంకా ఎక్స్ట్రా నూనె, ఇంకా తిరగమాత అనేది ఎవరెవరి ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోండి, నేను మాత్రం వేయటం లేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. అమరావతి రుచుల్లో మరొక రుచితో వస్తానండి.